Hi guys, welcome back to Geethika Diaries. ఈ వీడియో వచ్చేసి అరుణాచల గిరి ప్రదక్షిణ అండ్ దర్శనం అనమాట. సో మేము అరుణాచలంకి ఒక three to four times plan చేసి వెళ్ళలేకుండా ఆగిపోయామన్నమాట. సో దేవుడికి ఎప్పుడు రప్పించుకోవాలనిపిస్తే అప్పుడే రప్పించుకుంటాడు. ఇది మేము ఫోర్త్ టైం ప్లాన్ చేసి సక్సెస్ఫుల్గా అరుణాచలానికి అయితే వచ్చేసాము. అండ్ ఇంకా గిరి ప్రదక్షిణ వచ్చేసి మేము సెవెన్ థర్టీకి అట్లా స్టార్ట్ చేద్దామని స్టార్ట్ అయిపోయామన్నమాట మా రూమ్ దగ్గర నుండి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ ఇంకా దీపం ఒకటి కొనుక్కున్నాము. ఈ కొబ్బరికాయ దీపం ఎందుకు తీసుకున్నాము అంటే ఫస్ట్ మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి అప్పుడు మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలన్నమాట. చూసారా, అందరూ ఇక్కడ ఫస్ట్ దీపం పెట్టి స్టార్ట్ చేస్తారు. సో మేము వచ్చేసి మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, మెయిన్ టెంపుల్కి ఎదురుగా ప్లేస్ ఉందన్నమాట మనం దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టడానికి. సో అక్కడికి వెళ్ళిపోయి ఫస్ట్ అయితే దీపం పెట్టేస్తున్నాం అనమాట. దేవుడికి ఏదన్నా మన కోరికలు ఉంటే ఇక్కడ కోరుకునేసి స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇంకా దీపం పెట్టేసి మంచిగా మొక్కుకొని అంతా సక్రమంగా జరగాలి అని చెప్పి మొక్కుకొని తర్వాత ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేస్తున్నాను. సో ఇక్కడైతే అక్కడ ఆంటీలు ఉన్నారు కదా పక్కన, వాళ్ళు చాలా రెడీగా ఉన్నారు, మనం ఎప్పుడు కొబ్బరికాయ కొడితే అప్పుడు కొబ్బరికాయ పట్టుకెళ్ళిపోదామని చెప్పి. చూడండి, నేను కొబ్బరికాయ కొట్టానో లేదో అంతే, ఇంకా కొట్టిన వెంటనే నా చేతిలో నుండే తీసుకొని వెళ్ళిపోయారు కొబ్బరికాయని. ఎంత దారుణమో అసలు. నాకైతే అప్పుడు మహాకుంభమేళాలో అలాగే కదా దీపము ఏదో పెట్టంగానే తీసుకొని వెళ్ళిపోయారు. అలాగే ఇక్కడ కూడా కొబ్బరికాయ అలా కొట్టాను, అట్లా పెట్టానో లేదో చూడండి ఆమె తీసుకొని వెళ్ళిపోయింది కొబ్బరికాయ. సో ఇంకా ఇక్కడ నుండి మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామన్నమాట.
ఫస్ట్ వచ్చేసి
ఫస్ట్ ఇంద్రలింగం. సో ఫస్ట్ మనకి ఇవన్నీ నేను ఎలా అనుకున్నానంటే ఇలా ప్లెజెంట్గా ఒక రోడ్డు ఉంటుంది, అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తాం అలా అనుకున్నాను. ఇప్పుడు మన మామూలుగా రోడ్స్ ఎలా ఉంటాయో అలాగే ఉంది, షాప్స్ అన్నీ ఉన్నాయి. సో అన్నీ అవైలబుల్గా అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనకి ఏమన్నా మధ్యలో కావాలి, ఫుడ్ కావాలన్నా ఏం కావాలన్నా. సో ఇది వచ్చేసి రూట్ మ్యాప్ అనమాట. మనకి ఒక్కొక్క లింగం దగ్గర ఇట్లా మ్యాప్ ఉంటుంది, మనం ఏ లింగం నుండి ఏ లింగంకి వెళ్తున్నామని చెప్పి. మేము వచ్చేసి ఫస్ట్ ఇంద్రలింగంని దర్శనం చేసేసుకున్నాం అనమాట. సో ఇంకా తర్వాత నెక్స్ట్ లింగానికి స్టార్ట్ అయ్యాము. అలా వెళ్తూ ఉంటే మధ్యలో మాకు గణేషుని విగ్రహం ఉండి అక్కడ ఒక టెంపుల్ లాగా ఉందన్నమాట చిన్నగా. సో అక్కడికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని నెక్స్ట్ వచ్చేసి అగ్నిలింగం దగ్గరికి వెళ్ళామన్నమాట. నెక్స్ట్ లింగం అగ్నిలింగము. సో ఇక్కడ కూడా మనము ప్రతి లింగం దగ్గర దీపం పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి ఒక అమ్మవారి టెంపుల్ అనమాట. సో ఇక్కడ ఒక త్రిశూలం ఉంది. త్రిశూలానికి నిమ్మకాయ గుచ్చొచ్చు, లేకపోతే మనల్ని మనం దిష్టి తీసుకొని అయినా కాలుతో తొక్కేసుకుంటే మనకున్న దిష్టి పోతుందంట. సో ఇంకా దాని తర్వాత నెక్స్ట్ లింగం వచ్చేసి యమలింగము. సో ఇక్కడ కూడా ఇక్కడ కనిపిస్తుంది కదా, మనం మేమేం చేసామంటే ఒక్కొక్క లింగం దగ్గర కర్పూరం తీసుకున్నాం అనమాట. అన్ని లింగాల దగ్గర కర్పూరం వెలిగించుకుంటూ వెళ్ళాము. ఇంకా నడిచి నడిచి కొంచెం అలసిపోయాక కొంచెం సేపు కూర్చున్నాము. కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. మళ్ళీ వెళ్తూ ఉంటే ఒక గుళ్ళ కనిపించింది. అక్కడ ప్రసాదం పెట్టారు. నేను మా ఫ్రెండ్ వెళ్ళి ప్రసాదం తెచ్చుకున్నాము. మళ్ళీ కొంచెం నడిచిన తర్వాత మళ్ళీ రిలాక్స్డ్గా కూర్చున్నాము. ఇంకా తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ జింకలు కనపడ్డాయి అన్నమాట. చాలా జింకలు ఉన్నాయి. సో వాటికి ఫుడ్ పెడుతూ ఉన్నారు అందరూ. సో ఏం పెట్టాలో అర్థం కాలేదు మాకు. బట్ అప్పటికే మా ఇంకో ఫ్రెండ్ వచ్చేసి కీరా ఉంటే కీరా కొనుక్కొని వచ్చి పెట్టారనమాట. అండ్ అవైతే ఎంత క్యూట్గా ఉన్నాయో, మనం కీరా పెడుతుంటే మంచిగా వచ్చి తింటున్నాయి.
ఉమ్. అవునా? కనిపించలే అవి.
ఇంకా జింకలకి అలా ఫుడ్ పెట్టేసి తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఏ పెట్టచ్చు.
కొంచెం సేపు అలా రిలాక్స్ అవుతూ రిలాక్స్ అవుతూ వెళ్ళాము. అండ్ ఈ ఈ వేలో అయితే అనిపించింది ఇలా ప్లెజెంట్గా ఉన్నింది. ఫస్ట్ స్టార్టింగ్ ఒక త్రీ లింగాలు దర్శించుకునేంత వరకు కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉండే రోడ్స్, బట్ దాని తర్వాత నుండి చాలా బాగుందన్నమాట, చాలా ప్లెజెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి నైరుతి లింగం. ఇలా బోర్డ్స్ ఉంటాయి, బోర్డ్స్ చూసుకొని అన్ని లింగాల్ని దర్శించుకుంటే చాలా మంచిది. ఏ లింగం మిస్ అవ్వకుండా దర్శించుకోవాలి వెళ్ళినప్పుడు. సో మేము అన్ అంటే మేము వెళ్ళింది నైట్ కాబట్టి, ఈవినింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి, ఇలా మేము వెళ్తూ వెళ్తూ నైట్ అవుతూ ఉంది కాబట్టి కొన్ని లింగాలకి డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసారనమాట. నెక్స్ట్ ఇంకా మేము వెళ్తూ ఉంటే ఫుల్ దాహం వేస్తుంది. సో ఇంకా కొబ్బరి బోండం ఉంటే కొట్టించుకొని కొబ్బరి బోండం కూడా తాగాము. సో మీరు కూడా వెళ్ళినప్పుడు చాలా హైడ్రేటెడ్గా ఉండండి, ఎందుకంటే చిన్న విషయం కాదు ఇది, ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ కాబట్టి. అండ్ నెక్స్ట్ లింగం వచ్చేసి సూర్యలింగం అనమాట. సో అలా ముందుకు వెళ్తూ ఉంటే చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ వస్తూ ఉన్నాయి, వాటిని కూడా దర్శించుకున్నాము.
ఇక్కడ ఈ
అండ్ ఆవును చూసారా, ఈ ఆవుకి ఐదు కాళ్ళు వచ్చాయన్నమాట. దాని వీపి భాగం పైనుండి ఒక కాలు మొలిచింది. సో చాలా వింతలు జరుగుతున్నాయి కదా. సో ఇంకా వరుణలింగం నెక్స్ట్ వచ్చేసి, నేను ఆల్రెడీ చెప్పినట్టు నైట్ అవుతుంది కాబట్టి క్లోజ్ చేశారని, బట్ మనం దేవుణ్ణి దర్శించుకోవడానికైతే ఉంది, దేవుడు కనిపిస్తున్నాడు. ఇంకా కాలు నొప్పులుగా ఉంటే ఇలాగా లెగ్ ఫుట్ మసాజ్ చేసే మెషిన్స్ ఉన్నాయన్నమాట. ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటారు టెన్ మినిట్స్కి. అక్కడ మేము చేపించుకున్నాము, కాలు చాలా ప్లే పెయిన్ ఉన్నాయని. నెక్స్ట్ వచ్చేసి వాయులింగం. సో వాయులింగం కూడా దర్శించుకున్న తర్వాత ఇది చంద్రలింగం. చంద్రలింగం అయిపోయిన తర్వాత నెక్స్ట్ కుబేరలింగం. కుబేరలింగంకి మనం కొంచెం లోపలికి నడిచి వెళ్ళి వెనక సైడ్ నుండి మనం దర్శించుకోవడానికి ఉందన్నమాట. సో అక్కడ వెళ్ళి దర్శ దర్శనం చేసుకున్నాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి మోక్ష మార్గం వస్తుందన్నమాట. మోక్ష మార్గానికి వెళ్ళడానికి ఇంత పెద్ద క్యూ ఉంది. సో ఈ క్యూ అంతా దాటుకొని వెళ్ళాలంటే ఒక త్రీ అవర్స్ మనకి పడుతుందని చెప్పారు. సో అంతసేపు మేము అప్పటికే చాలా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, అంతసేపు వెయిట్ చేయలేమని చెప్పేసి మోక్ష మార్గం అయితే స్కిప్ చేసేసాం మేము. సో మీరు ఈ నైట్ టైం వస్తేనే చూడండి ఎంత రష్ ఉందో. ఇంకా మార్నింగ్ టైమ్స్లో వెళ్తే అసలు వేడికి తట్టుకోలేము. నెక్స్ట్ లింగం వచ్చేసి ఈశాన్య లింగం అన్నమాట. ఇదే లాస్ట్ లింగము మొత్తం గిరి ప్రదక్షిణకి. సో గిరి ప్రదక్షిణ అయితే మనం మనం ఫస్ట్ ఎక్కడైతే కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టామో అక్కడనే మనం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసినట్టు. సో ఇప్పుడు ఆ టెంపుల్ దగ్గరికి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి అక్కడ మనం లాస్ట్గా మొక్కుకుంటే మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు అనమాట. సో ఇంకా మొక్కుకొనేసి గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్తున్నాము. రూమ్కి వెళ్ళి పడుకునేసరికి మే నాకు మాకు త్రీ అయిందనమాట మార్నింగ్. మేమైతే బేర్ ఫుట్తో గిరి ప్రదక్షిణ చేసాము. సో కాళ్ళు ఇలా అయిపోయాయి, సాక్సులు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఒక one and two hours rest తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ సిక్స్ థర్టీకి అలా రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి ఇప్పుడు దర్శనానికి అయితే స్టార్ట్ అవ్వాలి. సో మేమందరం మంచిగా ట్రెడిషనల్గా <laughs> కొంచెం రెడీ అయిపోయామన్నమాట టెంపుల్కి వెళ్ళడానికి. సో మీరు మార్నింగ్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దర్శనానికి వెళ్తే దర్శనం ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది అనమాట. లేకపోతే ఆ క్యూలో కూడా మనకి లేట్ అయిపోతుంది. సో అందుకనే మార్నింగే స్టార్ట్ అవ్వడం చాలా బెస్ట్. సో మేము ఇంకా దర్శనానికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ నుండి కూడా దగ్గరగానే తీసుకున్నాం మేము రూము. సో రూమ్స్ కూడా దగ్గరగా ఉన్నాయి, చూసి తీసుకోండి. సో వాకబుల్ డిస్టెన్స్లో తీసుకుంటే బెస్ట్ అనమాట రూమ్స్. సో మీరు ఈజీగా దర్శనానికి వెళ్ళడానికి కానీ అన్నిటికీ ఈజీగా ఉంటుంది. సో మేము ఇంకా వాకబుల్ డిస్టెన్స్లోనే తీసుకున్నాం కాబట్టి నడిచి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ పూలు అమ్ముతుంటే పూలు తీసుకుందామని చెప్పి చూసాము. ఎందుకంటే గుడికి వెళ్తున్నాం కదా, కొంచెం సాంప్రదాయంగా వెళ్తే బాగుంటుందని చెప్పి.
టెంపుల్ దగ్గర పూలు అమ్ముతున్నారనమాట. సో పూలు కూడా తీసుకున్నాం మేము. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళి అరుణాచలం వెళ్ళి ఆ శివుని దర్శించుకొని రండి, చాలా మంచి జరుగుతుందంట. సో ఇంకా మేమైతే దర్శనం అయితే చేసుకోవడానికి స్టార్ట్ అయిపోయాము. ఇట్లా కొన్ని వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకొని. సో మేము వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని దర్శనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. నార్మల్ దర్శనం చేసుకోవడానికి ఫ్రీ దర్శనం కూడా చేసుకోవచ్చు, కానీ చాలా టైం పడుతుందంట. అండ్ మీరు గిరి ప్రదక్షిణ చేసైనా దర్శనం చేసుకోవచ్చు, లేదు అంటే దర్శనం చేసుకొనైనా గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. సో మేమైతే మాత్రం గిరి ప్రదక్షిణ చేసుకున్నాకే దర్శనానికి అయితే వెళ్ళాము. అండ్ మాకు దర్శనంకి వచ్చేసి ఒక టూ అవర్స్ అట్లా టైం పడింది. అండ్ ఆల్సో మనం దర్శనం చేసుకున్న తర్వాత ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మీద చిలుక కానీ బల్లి కానీ పురుగు కానీ ఏదన్నా కనిపిస్తే మన మహర్షులు ఆ రూపంలో మనకు కనిపించినట్టంట. సో మీకు వీలైతే అది కూడా దర్శనం చేసుకోండి మీరు వెళ్ళినప్పుడు. అండ్ ఇక్కడ మేము లోపలికి దర్శనానికి వెళ్తుంటే ఇలా నటరాజు విగ్రహం కూడా ఉనింది. అండ్ ఇంకా బయటికి దర్శనం అయిపోయాక వచ్చిన తర్వాత ఇంకా ప్రసాదాలు తీసుకొనేసి నెక్స్ట్ ఇంకా రూమ్ వెకేట్ చేసేసి ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినేసాము. అండ్ ఇంకా అంటే రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట మళ్ళీ చెన్నైకి అరుణాచలం నుండి. సో ఫుడ్ అయితే కానిచ్చేసి మళ్ళీ ఏసీ బస్ ఎక్కేసాము. ఫస్ట్ ఏ బస్సులో అయితే వచ్చామో మళ్ళీ అలాంటి బస్సులోనే ఎక్కి రిటర్న్ టు చెన్నై అనమాట. సో మేము ఈ జర్నీ అంతా ఒక టూ డేస్లో మా అరుణాచలం గిరి ప్రదక్షిణ దర్శనం అన్నీ కంప్లీట్ చేసుకొని చెన్నై అయితే వెళ్ళిపోతున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please do like, share and subscribe to Geethika Diaries. So see you all in my next videos. Bye bye.